టమాటాలతో వడియాలు పెట్టుకుందాం. చాలా బాగుంటాయి, చాలా పర్ఫెక్ట్ గా కూడా వస్తాయి. ఒక కప్పు సగ్గు బియ్యాన్ని తీసుకునేసి మిక్సీలో వేసుకుని బ్లెండ్ చేసుకోండి.
తాయి.
మరీ మెత్తగా అయితే కాదు, బరక బరకగానే ఉంటుంది. 2 కప్పుల నీటిని పోసి పక్కన పెట్టుకోండి.
ఉంటుంది.
బాగా పండిన 2 కప్పుల టమాటాలను తీసుకోండి. మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకోండి. 2 కప్పుల టమాటాలు తీసుకుంటే 1.75 కప్పు మనకు టమాటా ప్యూరీ వస్తుంది.
తుంది.
సగ్గుబియ్యం వడియాలు పెట్టుకోవటానికి ఒక కప్పుకు 8 కప్పుల నీటిని అయితే తీసుకోవాలి. 2 కప్పుల టమాటా ప్యూరీ వస్తే మిగతాది మొత్తం వాటర్ తీసుకోండి. టేస్ట్ కు సరిపడినంత సాల్ట్ ని యాడ్ చేసుకోండి.
కోండి.
వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యాక కారంను యాడ్ చేసుకోండి. కావాలి అంటే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ రెడ్ కలర్ లో కావాలి అంటే కారం యాడ్ చేసుకోండి.
చేసుకోండి.
నానబెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసుకునేసి కలుపుకుంటూ 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి.
టూ మండి వస్తాయి.
మంచిగా కుక్ చేసుకోకపోతే పగుళ్ళు వచ్చేస్తాయి, వడియాలు పర్ఫెక్ట్ గా రావు. 15 నిమిషాల తర్వాత సగ్గుబియ్యం బాగా కుక్ అయిపోయి ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ నువ్వులు, జీలకర్రను యాడ్ చేసి మిక్స్ చేసుకోండి.
ఉంది. కోండి.
వేడిగా ఉన్నప్పుడే వడియాలు వేసుకోవాలి.
ఎండి
ఎండాకాలం కదా, ఇంట్లోనే ఫ్యాన్ కింద కూడా వడియాలు పెట్టుకోవచ్చు. కాటన్ క్లాత్ కానీ పాలిథిన్ కవర్ కానీ వేసుకునేసి వడియాలు పెట్టుకోండి.
కోవచ్చు.
ఇలా చక్కగా మొత్తం వడియాలు పెట్టుకోండి.
కోండి.
టమాటా వడియాలు ఏ విధంగా వచ్చాయనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో షేర్ చేస్తా.
కోండి.
Bye bye.